Hi friends, ఈరోజు మనం చూడబోయే టెంపుల్ వచ్చేసి dhanalakota Maisamma. ఈ అమ్మవారి మల్లన్న జన్మ రహస్యం అనే మూవీ తీయ తీస్తున్నప్పుడు వెలిసిందంట. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ అమ్మవారిని ఎలా విజిట్ చేయాలని. ఫస్ట్ మనం కొమురవెల్లి మల్లన్నని దర్శించుకున్నాక కొమురవెల్లి బస్ స్టాండ్కి ఆనుకుని సిమెంట్ రోడ్ స్ట్రైట్ వచ్చినాక ఒక బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది రైట్ సైడ్లో. అక్కడ ఒక కన్స్ట్రక్ట్ అవుతున్న పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. దాని పక్కన ఆరో మార్క్స్ ఉంటాయి. ఆ మార్క్స్ ఫాలో అవుతూ వెళ్తే లాస్ట్కి ఒక ఓం అని ఒకటి ఉంటుంది యారో. ఆ యారో దగ్గర స్టాప్ అయిపోయి అక్కడ స్టెప్స్ లాగా ఉంటాయి. ఆ స్టెప్స్ దిగుతూ వెళ్ళి లోపలికి వెళ్తే లోపల చాలా గబ్బిలాలు ఉంటాయి, జాగ్రత్త. బట్ ఆ ఫస్ట్లో భయం వేసిన అమ్మవారిని చూసాక గూస్ బంప్స్ వస్తాయి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. దారిలో మాత్రం కోతులు ఉన్నాయి, జాగ్రత్త. అమ్మవారిని దర్శించుకున్నాక ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్లో భయం వేస్తుంది కానీ చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ కొంతసేపు బయటకు వచ్చి నేనైతే మళ్ళీ లోపలికి వెళ్ళాను, ఎందుకంటే ఫస్ట్లో నాకు భయం వేసింది కాబట్టి. ఓకే, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, bye.
D J Shiva Smiley.